అనంతపురం ఆర్డీటీ గ్రౌండ్లో duleep trophy జరగబోతుంది. అయితే అనంతపురం ఆర్డీటీ గ్రౌండ్కి మొదటిసారిగా Indian team players, star players అంతా కూడా ఇక్కడ అనంతపురం రాబోతున్నారు. అయితే ప్రస్తుతం మనం అనంతపురం ఆర్డీటీ గ్రౌండ్లో ఉన్నాము. మనమైతే ఇక్కడ చూడొచ్చు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి ఏమాత్రం తక్కువ కాకుండా కూడా ఆ స్థాయిలో గ్రౌండ్ అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తంగా ఎప్పుడు ఇక్కడ only Ranji matches, first class cricket మ్యాచ్లు మాత్రమే జరుగుతాయి. అప్పుడప్పుడు కూడా ప్లేయర్స్ అంటే ఇండియా ప్లేయర్సే కాదు, ఫారిన్ ప్లేయర్స్ కూడా అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసి వెళ్ళే పరిస్థితి మాత్రమే ఉండేది. అయితే మొదటిసారిగా బీసీసీఐ నిర్వహిస్తున్న ఆ duleep trophy ఇక్కడ అనంతపురంలో జరగబోతుంది. ఇక్కడికి వచ్చేసి దాదాపు ఇండియన్ టీంలోని ప్లేయర్స్ అందరూ కూడా, ఒక విరాట్ కోహ్లీ కావచ్చు, Rohit Sharma మినహా మిగతా అందరు ప్లేయర్లు కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఇదే ప్రస్తుతం మనం చూస్తున్న ఈ గ్రౌండ్లోనే ప్రతి మ్యాచ్లు జరగబోతున్నాయి. దులీప్ ట్రోఫీలో ఒక మ్యాచ్ 4 రోజులు జరగబోతుంది. అయితే రెడ్ బాల్తో ఈ మ్యాచ్లు జరగబోతున్నాయి. ఇక్కడ పిచ్లు కూడా చూడొచ్చు, దాదాపు 13 ట్రాక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, 13 పిచ్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కూడా మొత్తంగా అనంతపురంలోని ఆర్డీటీ గ్రౌండ్లో ఇది ఫేసర్స్కి ఎక్కువగా అనుకూలించే పిచ్ అని చెప్పేసి కూడా ఇంతకుముందే మనకి గ్రౌండ్ ఇన్ఛార్జ్లు కావచ్చు, బీసీసీఐ పిచ్ క్యూరేటర్లు కూడా మనకి ABP దేశంతో చెప్తున్న పరిస్థితి. అయితే మనం చూస్తున్నాం పిచ్చులు ఒకసారి గమనించినట్లయితే కూడా ఇది ఫాస్ట్ ట్రాక్ పిచ్చులు కావడంతో కూడా ఆ ఫేసర్లకి బాగా అనుకూలిస్తుందని చెప్పేసి కూడా షెడ్యూల్ ఏదైతే ఇండియన్ టీమ్ షెడ్యూల్ ఏదైతే ఉందో అవన్నీ కూడా దులీప్ ట్రోఫీతో స్టార్ట్ అవబోతున్నాయి. అయితే మొత్తంగా చూసుకుంటే కరువు సీమలో ఎప్పుడూ లేని విధంగా క్రికెట్ పండగ వాతావరణాన్ని మరికొద్ది రోజుల్లో చూడబోతున్నాం. ముఖ్యంగా ఇక్కడికి శ్రేయస్ అయ్యర్, అలాగే Surya Kumar Yadav, రుతురాజ్ గైక్వాడ్ లాంటి స్టార్ ప్లేయర్లు కూడా ఇక్కడ ఈరోజు ఆడబోతున్నారు. అయితే ఇక్కడ ఈ మ్యాచ్లు చూడడానికి వచ్చే వాళ్ళకు కూడా ఎవరికి ఎటువంటి టికెట్ లేదని చెప్పేసి కూడా ఇక్కడ ఆర్డీటీ స్టేడియంలో ఉన్న అధికారులు అయితే మనకు చెప్తున్నారు. మొత్తంగా చూసుకుంటే కనుక ఇక్కడ వైట్ స్క్రీను, అలాగే ఆ కెమెరా ఎక్విప్మెంటు, అలాగే ఆ గ్యాలరీ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒకసారిగా ఎప్పుడూ లేనగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, ఎప్పుడు ఆంధ్ర అంటేనే మామూలుగా ఓన్లీ వైజాగ్లో మాత్రమే నేషనల్ టీం ప్లేయర్స్ ఆడే పరిస్థితి మనకు కనిపించేది. మొట్టమొదటిసారిగా అనంతపురంలో duleep trophy నిర్వహించడంతో ఒకసారిగా అనంతపురం జిల్లా పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతుంది. అయితే ఇక్కడ ఆ ప్లేయర్స్ ఎలా ఉంటారు, వారి సౌకర్యార్థం ఎలా ఏర్పాట్లు చేశారని చెప్పేసి కూడా ఇప్పటికే ఆర్డీటీ అందరికీ అయితే బీసీసీఐ అధికారులు కూడా ఇక్కడ పరిశీలించినప్పుడు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో గ్రౌండ్స్ అయితే ఉన్నాయని చెప్పేసి వారు నిర్ధారించుకొని ఇక్కడ ట్రోఫీ నిర్వహించేందుకు కూడా పెద్ద ఎత్తున సన్నాహాలు అయితే మొదలుపెట్టారు. ప్రస్తుతం మనం ఆర్డీటీ గ్రౌండ్ స్టేడియంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తున్నారు. 25వ తేదీ నుంచి బీసీసీఐ పిచ్ క్యూరేటర్లు కూడా ఇక్కడికి వచ్చేసి గ్రౌండ్ అంతా హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నారు. మరోవైపు ఈ నెల వచ్చే నెల 5వ తేదీ నుంచి కూడా మ్యాచ్లు ప్రారంభమవబోతున్నాయి. ఈ మ్యాచ్లన్నీ కూడా మొదట ఏ గ్రౌండ్ అలాగే బి గ్రౌండ్లో మొదలు కాబోతున్నాయి. ఏ గ్రౌండ్లో వచ్చేసి మొత్తం 13 పిచ్చులు ఉన్నాయి, బి గ్రౌండ్లో 10 పిచ్చులు ఉన్నాయి. అయితే ఈ గ్రౌండ్స్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మ్యాచ్లు ఆడబోతే ప్రస్తుతం duleep trophy ఇక్కడ జరుగుతుండడంతో రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ మ్యాచ్లు కూడా జరిగేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ఆర్డీటీ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Anantapuram RDT stadium నుంచి.